దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన మొదటి వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. హల్లెలూయా. దేవుడు నోవాహు దినాలలో భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి సమస్త నరులేమి చచ్చిపోయిరి అని ఆదికాండము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం సెలవిస్తుంది. నాసికా రంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరిగలవన్నీ చనిపోయాయి. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచివేయబడ్డాయి. భూమి మీద నుండకుండా తుడిచివేయబడ్డాయి. నోవాహు అతని కుటుంబము మాత్రమే మిగిలి ఉన్నారు. దేవుడు నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రను వాడలో నుండి బయటికి రండి అని వాడలోనున్న నోవాహు కుటుంబాన్ని దేవుడు వెలుపలకు పిలిచారు. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకుని ఆ పీఠము మీద దహన బలిగా అర్పించారు. దేవుడు నోవాహు అర్పణను అంగీకరించి నోవాహును ఆశీర్వదిస్తూ తన కుటుంబాన్ని ఫలించేదిగా ఉద్దేశించారు. మీరు ఫలించి అభివృద్ధి నొందిడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడి అని వారితో చెప్పారు. ఆ దినాలలో నశించిపోవు వారి సంఖ్య అత్యధికంగా ప్రబలిందండి. రక్షింపబడే వారి సంఖ్య నోవాహు కుటుంబము మాత్రమే. ఆ ఒక్క కుటుంబాన్ని దేవుడు అత్యధికమైన ఆశీర్వాదము కొరకు, నరుల విస్తరణ కొరకు దేవుడు నీతిమంతుడైన నోవాహును ఎన్నిక చేసుకున్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన పరిశుద్ధమైన త్రోవను నడిచేవారు, సత్యమైన మార్గాన్ని ఆశ్రయించేవారిని దేవుడు విస్తరింపజేస్తారు. నాశన ప్రజల మధ్య ఉన్న నోవాహు బ్రతుకుట నోవాహు కుటుంబం క్షేమంతో జీవించుట వారు ఎన్నుకున్న దేవుని మార్గాన్ని బట్టి మాత్రమే వారు సజీవులుగా నిలిచున్నారు. నేటి దినాలలో కూడా దేవుని మార్గం మన ముందుండగా ఆ మార్గములో నడిచేవారు బహు తక్కువ మంది. నశించిపోయే లోకాశను, పాపపు జీవితాన్ని మనం విడిచిపెట్టకపోతే, వాటి ప్రేరేపణలో మనం విడుదల పొందకపోతే మన జీవితాలు కూడా ఆ శపించబడినటువంటి వ్యక్తుల వలె నాశనంలోనికి వెళ్ళిపోతాయి. ప్రత్యేకింపబడినటువంటి నోవాహు నాశనంలో ఫలించే కృపను దేవుని యొద్ద నుండి పొందుకున్నారు. అటువంటి దైవికమైన ప్రత్యక్షత కలిగినటువంటి కుటుంబాలుగా మన కుటుంబాల దేవునిలో ఎదిగినట్లుగా అనుదినము మనం ఆయన సన్నిధిలో ఆయనతో సహవాసం చేసేవారిగా ఉండాలి. నోవాహు సహవాసము దేవునితో, నోవాహు కుటుంబం యొక్క సహవాసము దేవునితో, లోక ప్రజల సహవాసము లోకముతోనూ వాటి ఆశలతోనూ ఉన్నట్లయితే నోవాహు కుటుంబం మాత్రం దేవుని సహవాసము, ఆయన ప్రణాళిక, ఆయన ప్రత్యేకత, ఆయన మాట వినుటలోను ఆయన చెప్పే మాటలు చేయుటలోనూ శ్రద్ధ కలిగి జీవించారు. శ్రద్ధ కలిగిన వారి జీవితాలు ఆశీర్వదించబడ్డాయి. ఆ దేవుని యొక్క సన్నిధి వారిని బలపరిచి నాశనములో నుండి వారిని తప్పించి అనేకులకు సాక్షులుగా వారిని నిలబెట్టారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినాన్ని మీరు మాకు ఇచ్చినటువంటి మాటలను బట్టి మీకు వందనాలు. భయభక్తులు కలిగి మీ త్రోవలో నడిచి వారందరూ సజీవులుగా ఉంటారని వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఈ మాటలు వింటున్న మాలో ఎందరైతే చీకటి మార్గంలో ఉన్నారు, ఎందరైతే మీకు వ్యతిరేకమైనటువంటి మార్గంలో ఉన్నారు, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితాలలో ప్రతి మార్గాన్ని మీరు సరిచేసి ధన్యకరమైన ఫలభరితమైన జీవితం కొరకు వారిని మీరు ప్రత్యేకించమని, పాడైపోయే లోకంలో నోవాహును ప్రత్యేకించినట్లుగా మమ్మును మా కుటుంబాన్ని మీరు ప్రత్యేకించి రక్షించమని, కృపతో ప్రతి ఒక్కరిపైన నీ సన్నిధి కాంతి ఉదయింపచేసి వారి మార్గాలను సరిచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.